Thank God, 3 నెలలు ముహూర్తాల్లేవు. కొంతవరకు నీటి ముప్పు తప్పినట్లే. ఒక రకంగా ఈ సమ్మర్లో మూడమి రావటం మంచి జరుగుతుంది. పెళ్లిళ్లకు ముహూర్తాలు లేవని బాధ తప్పించి పెద్ద బాధ నుండి hyderabad నగరం తప్పించుకున్నట్లయింది. ఇప్పటికీ జలాశయాలు పూర్తిగా ఎండిపోయాయి. భూగర్భ జలాలు అడుగంటుకుపోయాయి. hyderabad లో నీటి సమస్య తీవ్రం కానుంది. ఎక్కడ నుంచి hyderabad నగరానికి నీళ్లు తేవాలన్న నీటి కొరత అధికారులను వెక్కిరిస్తుంది. ఇలాంటి సమయంలో గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఈ నెల 28 తేదీతో ముహూర్తాలకు కామా పడనుంది. దీంతో కొంతవరకు నీటి ఇబ్బందుల నుండి నగరం తప్పించుకునేందుకు అవకాశం మాత్రం లభించింది. ఏప్రిల్ 28వ తేదీ వరకు మంచి ముహూర్తాలున్నాయి. ఆ తర్వాత 3 నెలలు ముహూర్తాలేవీ లేవు. 3 నెలలు ప్రారంభం కానుంది. శుభకార్యాలు ఇక 3 నెలలు చెయ్యరు. పెళ్లిళ్లతో పాటు గృహప్రవేశాల వంటి వాటికి కూడా దూరంగా ఉండాల్సిన పరిస్థితి. అదే ఇప్పుడు నగరానికి కలిసి వచ్చే విధంగా ఉంది. పెళ్లిళ్లు సాధారణంగా ఆగస్టు చివరి వరకు ప్రతి ఏడాది జరుగుతుంది. అందులోనూ మే నెలలో పెళ్లిళ్లు అధికంగా జరుగుతుంటాయి. కానీ ఈసారి మాత్రం మూడమి కావడంతో పెళ్లిళ్లు మళ్లీ ఆగస్టు వరకు జరిగే అవకాశాలు లేవు. అది ఒక అదృష్టమనే చెప్పుకుంటున్నారు అధికారులు. ఎందుకంటే పెళ్లిళ్లు, శుభకార్యాలంటే ఎక్కువ నీటి వినియోగం జరుగుతుంది. ఇతర ప్రాంతాల నుండి hyderabad కు బంధువులు, సన్నిహితులు వస్తారు. విందులు ఎక్కువగా జరుగుతాయి. దీంతో ఒక పెళ్లికి ఎంత నీరు వినియోగం అవుతుంది అని అంచనా వేసుకుంటేనే చాలు గుండెలు బాదుకునే పరిస్థితి. నీటి ఎద్దడి ఉన్న ఈ పరిస్థితుల్లో శుభకార్యాలు 3 నెలలు జరగకపోవడం మంచిదేనంటున్నారు. hyderabad కు కూడా బంధువులు రాకపోకలు తగ్గుతాయి కాబట్టి నీటి వాడకం తగ్గుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. నీటి ఎద్దడి నుండి ఎలా అధిగమించాలా అని తలలు పట్టుకుంటున్న అధికారులకు మూడమి 3 నెలలు కలిసి వచ్చిందనే అనుకోవాలి. ఎందుకంటే జూలై, ఆగస్ట్ నెలలో వానలు పడతాయి. ఇక నీటి ఇబ్బంది ఉండదన్నది అధికారుల అభిప్రాయంగా ఉంది.